సో తెలంగాణలో ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కార్యాచరణ అయితే రూపొందిస్తున్నారు. టీఈఏ అధ్యక్షురాలు జి నిర్మల గారు అయితే తెలియజేశారన్నమాట. ఉద్యోగుల న్యాయమైన సమస్యల పరిష్కారం దిశగా కృషి చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను తెలంగాణ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షురాలు జి నిర్మల డిమాండ్ చేశారు. పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని, ప్రభుత్వ ఉద్యోగులకు ఐఆర్ 20% ఐఆర్ ప్రకటించాలని, పెండింగ్ డిఏలు విడుదల చేయాలని, ఈహెచ్ఎస్ హెల్త్ కార్డులు ఇవ్వాలని ఆమె కోరారు. టీఈఏ నేతృత్వంలో హైదరాబాద్లో All India State Government Employees Confederation సమావేశం జరిగింది. ఈ సందర్భంగా టీఈఏ డైరీని ఆవిష్కరించారు. సంఘం అధ్యక్షురాలిగా కొత్తగా ఎన్నికైన నిర్మల కీలక ఉపన్యాసం చేశారు. 317 జీవో ద్వారా నష్టపోయిన సిపిఎస్ వల్ల ఇబ్బందులు పడుతున్న ఉద్యోగుల తరపున పోరాడేందుకు సిద్ధమని తెలిపారు. ఇంతకాలం సంఘానికి అధ్యక్షుడిగా కొనసాగిన చిలగాని సంపత్ కుమార్ సేవలను కీర్తిస్తూ సమావేశం అయితే తీర్మానించింది. సో ఈ విధంగా ఉద్యోగుల ఐఆర్కి సంబంధించి, డిఏ బకాయిలకు సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేశారన్నమాట. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.